నమస్తే ఫ్రెండ్స్. పాషమైలారం తెలంగాణ ఫార్మా ప్లాంట్లో బ్లాస్ట్. దానికన్నా మునుపు విశాఖపట్నం ఫార్మా ప్లాంట్లో బ్లాస్ట్. వన్ ఆఫ్టర్ వన్ బ్లాస్ట్లు అవుతూనే ఉన్నాయి. కానీ precautions, safety measures, maintenance, safety meetings before start working and machinery checkings, machinery safe operating procedures, ఇవన్నీ డిపార్ట్మెంట్ పరంగా వాళ్ళ వాళ్ళ డ్యూటీని వాళ్ళు కరెక్ట్గా చేయాలి. వర్క్ ఫోర్స్కి వాళ్ళు మెషినరీ అందజేసే మునుపు date of checking date, date of expiry date, మొత్తం ఎక్విప్మెంట్ నుంచి తర్వాత ఆ ఎక్స్చేంజర్ ఏదైతే ఉందో అది, ఆ తర్వాత రియాక్టర్లు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం డేట్ టు డేట్ చెకింగ్ చేసి ఆథరైజేషన్ ట్యాగ్స్, డేట్లు, వాటి తాలూకా స్థితి గతి ఐడెంటిఫై చేసి ఒక్కొక్కసారి the material హీట్లో 10 mm ఉండే పైపు, 10 mm ఉండే వెసలు 5 mm అయిపోద్ది హీట్కి. పైపు కానీ, ప్లేట్ కానీ, వెసల్ కానీ, యాంగిల్ కానీ ఆ హీట్కి, ఆ పవర్కి, ఆ క్రోజన్ అయిపోయి 1 mm, 10 mm ఉండే ఆ ప్లేటు అలాయ్ కానీ, స్టెయిన్లెస్ స్టీల్ కానీ, మోనెల్ కానీ, కాపర్ కానీ, బ్రోంజ్ కానీ, 10 mm ఉండే న్యూ ప్లేటు 1 ఇయర్ అయ్యేసరికి 5 mm, 6 mmకి వచ్చేస్తుంది, 4 mm కూడా వచ్చేస్తుంది ఒక్కోసారి. అప్పుడు ఏమవుద్ది, ఓవర్ హీట్ వల్ల లోపల ఎక్స్చేంజరు, ఆ లోపల ఉన్నటువంటి రియాక్టరు ఎక్స్ప్లోడ్ అయిపోవడానికి అవకాశం ఉంటుంది. ఎప్పటికప్పుడు రేడియోగ్రఫీ చెక్ చేసి ఈ ఫ్యాక్టరీ మెజర్స్ అన్నీని మనం సేఫ్టీ డిపార్ట్మెంట్ ద్వారా మనం కలెక్ట్ చేసుకుని వర్క్ ఫోర్స్ని లోపలికి అలౌట్ చేయాలి. ఇది బేసిక్ ప్లాంట్లో ఉన్నటువంటి ప్రొసీజర్. అది వాళ్ళు గాలికి వదిలేస్తారు మేనేజ్మెంట్. వదిలేసినప్పుడు అమాయకులైన వర్కర్లు నాలాంటి వాళ్ళు, నీలాంటి వాళ్ళు తెలియక లోపలికి ఎంటర్ అయిపోయి ఈ ప్రొసీజర్లు వాళ్ళకి తెలియవు సాధారణమైన లేబర్ ఫోర్సెస్కి. ఏమవుద్ది తర్వాత, ప్లాంట్ రన్ అవుతుందిలే, అవి ఎవ్రీథింగ్ is okay అని లోపలికి ఎంటర్ అయిపోతారు నలుగురితో పాటు. వాడు వెళ్ళాడని నేను, నా వెనకాల నలుగురు. ఏమవుద్ది, ఎక్స్ప్లోజన్ అయిన తర్వాత everything will be die. Fire ఎంత ఫాస్ట్గా ఫైర్ అవుద్దంటే మనం ఊహించలేము, అంత హీట్ టెంపరేచర్తో బ్లాస్ట్ అవుద్ది బాంబులాగా. ఇది మేనేజ్మెంట్ గమనించి వాళ్ళ వాళ్ళకి Before start working, hot work, cold work, whatever the procedures in the plant, before start work oh 10 minutes, 5 minutes safety meetings, hazardous మొత్తం ఐడెంటిఫై చేసి వర్క్ టాస్క్ ఫినిష్ చేసేలాగా, అది ప్రొసీజర్ వర్క్ అయినా, ప్రొడక్షన్ వర్క్ అయినా, ఏమైనా సరే దానికి చాలా స్ట్రిక్ట్గా అమలు చేయందే ఇలాంటి యాక్సిడెంట్లు ఆపలేమండి. ఇవి జరుగుతూనే ఉంటాయి. వీళ్ళు డబ్బు మదంతో, వీళ్ళు డబ్బు ఖర్చు అయిపోతుందని చెప్పి వీళ్ళు ఎన్నాళ్ళైతే ఇలాగా పొలిటీషియన్లకి వాళ్ళకి వీళ్ళకి లంచాలు ఇచ్చి ఎన్నాళ్ళు మీరు మేనేజ్మెంట్ చేయగలరు? దీనివల్ల ఇండియాకి ఎంత బ్యాడ్? మీ కంట్రీ రెస్పెక్ట్ లేదా? మీకు మనీయే మ్యాటరా? ఆలోచించండి. నమస్తే, బాయ్.